తీసుకోలేదు ఇప్పటిదాకా. ఇంకొకటి, ఆయన రామచంద్రుల వారి గురించి చెప్పారు. అసలు మా రాముడి గొప్పతనం ముందు అసలు మీ అమ్మవారు ఎంత
సీతమ్మ లేకపోతే రాముడు ఎక్కడ వాడు?
ఏంటి
సీత యొక్క ప్రతివత అంటే సీత అంటారా రాముడు అంటారా?
అంటే ఊరికే సీతాదేవి వచ్చి రాముడిని చేసేసుకుందా? ఆ? అలా లేదే, ధనుస్సు తీశాడు విరిచాడు కాబట్టి చేసుకుంది.
సీ ఆ సీతమ్మ కొరకు వచ్చి పిలిచిండు. ఎవరి కొరకు వచ్చి పిలిచిండు?
అరే మా ఇప్పుడు అయ్యా వినండి వినండి, ఇప్పుడు మనం వీరత్వం చూపించుకుంటాం.
ఎవరి కొరకు వచ్చి పిలిచిండు?
అంటే నాకు ఇంత బలం ఉంది, నాకు ఇంత విద్య వచ్చు అని మనం చూపించుకుంటాం. అట్లాగే స్వామి వచ్చాడు, బాణం విరిచాడు అంతే తప్ప గురువు చెప్పాడని చెప్పి వచ్చాడే తప్ప వచ్చి సీత సీత కోసం విరవలేదు.
అమ్మ అమ్మ అమ్మవారి గారు అమ్మ అమ్మవారి మూడు వీరత్వం చూపించారు అంటే అమ్మవారి దగ్గరికి వచ్చినట్టే కదా.
ఆఖరి అందుకనే మీ సీతమ్మతో మాకు పడదని చెప్పి అయోధ్యలో బాలరాముడిగా ప్రతిష్ఠింపబడ్డాం.
అయోధ్య బాలరాముడు ప్రతిష్ఠించబడ్డారు కరెక్టే. ఈ సంవత్సరం చాలా అద్భుతంగా జరిగింది. మరి ఆయనకు
చూసారా, మళ్ళీ తిరిగి ఆయన మన స్వామివారి వైపే వస్తున్నారు. అద్భుతంగా జరిగిందని.
మరి సీత
రాజా రామచంద్ర భగవానికి.
అయోధ్యలో రామ మందిని కట్టిన బాగుంది. నిధి సేకరణ మేము పంపించామయ్యా లక్ష్మీదేవి.
అది మా గొప్పతనం. అయ్యా నా దగ్గర డబ్బు ఉంది, కానీ మీరు మీరు రూపాయి రూపాయి చేర్చిన గుట్లో మీ ఇంట్లో నేను ఉంటున్నా అని చెప్పి రాముడు వచ్చాడు.
జానకీపురం నుంచి అమ్మవారి తరపున నగలు, కట్నాలు, కానుకలు అన్ని చేస్తే రామయ్యకి అక్కడ పెళ్లి జరిగింది. అక్కడ ఉన్నారయ్యా.
అయ్యా ఇప్పుడు ఎవరు పెళ్లి చేసుకున్నా కట్న కానుకలు అనేది సహజమే. ఆయన ఏదో పెద్ద గొప్ప విషయం అన్నారు చెప్తున్నారు. వాళ్ళ అమ్మవారి గొప్పతనం ఏమీ లేదు. ఇప్పుడు నరసింహస్వామి తరపున ఎవరున్నారు?
ఇప్పు ఇప్పుడే అయ్యా మా అయ్యా ఒకసారి వినండి. ఇప్పుడే మీ స్వామి అడగబోతే మా చైర్మన్ గారు మనం ఈ గుడి రినోవేషన్ చేసి మళ్ళీ మంచి కట్టిస్తామని చెప్తే వచ్చిండు.
స్వామి అలుగుతాడు, స్వామి అలు అయ్యా స్వామి అలిగింది కేవలం భక్తుల సౌకర్యార్థం మాత్రమే, ఆయన కోసం కాదు.
కండిషన్ పెడతారా ఎవరైనా? ఆయన గుడి నిర్మించి రినోవేషన్ చేసి పెద్దగా నిర్మించాలి, నా గుడి సరిపోవట్లేదు భక్తులకు.
భక్తులకు సరిపోవట్లేదని మళ్ళీ చూడండి, మళ్ళీ మన వైపే వచ్చాడు, మళ్ళీ మన వైపే వస్తున్నారు.
అందుకు లక్ష్మీదేవి కావాలి కదా, అందుకు లక్ష్మీదేవి కావాలి కదా, లక్ష్మీదేవి కావాలి కదా.
వాళ్ళదేం లేదు. దేనికి
లక్ష్మీదేవి లక్ష్మీదేవి మీరు మీ చైర్మన్ మేము తప్పకుండా మీరు కట్టండి చూద్దాం.
తప్పకుండా కడతాం. అయ్యా మీరు డబ్బులు ఇచ్చేవాళ్ళు కిలో సిమెంట్ అయితే కిలో సిమెంట్, కిలో ఇసుక అయితే కిలో ఇసుక అయితే గుడి కట్టి చూపిస్తాం.
కిలో ఇసుక కిలో సిమెంట్కి ఏమొస్తుంది? ఏం రాదు.
అరే ఇప్పుడు మీరు ఒక్కొక్క రూపాయి కలిస్తేనే కదా ఐదు వందల కోట్ల రామ మందిరం అయింది. ఒక్కొక్క రూపాయి కలిస్తేనే మా దేవాలయం కూడా అవుతుంది. అమ్మా ఇంకొకటి, ఈ ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
మీరు అట్లా
మనం కేవలం బ్రహ్మోత్సవం ఎలా చేస్తున్నామంటే స్వామివారి యొక్క బ్రహ్మోత్సవం చాలా చూచాయిగా చేస్తున్నాము. కేవలం మనకు సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ మండలం మొత్తానికి వచ్చే చాలా అతిపెద్ద పండుగ. భక్తులంతా కూడా ఈ రోజు ఎలా అయితే తరలి వచ్చారో ప్రతి పూట కూడా స్వామివారి దర్శనానికి వచ్చి మనకి ఇక్కడ దగ్గర హేమంతాచార్యుల గారు రోజు కూడా నిత్యం యజ్ఞాచారిగా ఉండి ఆయన ఈ పది రోజులు కూడా నిత్య హోమాన్ని నిర్వహిస్తున్నారు. కావున ఆ నిత్య హోమానికి అందరూ కూడా ప్రదక్షిణాలు చేసి మీ మీ కామ్యాలు కోరికలు తీర్చుకోగలరని మా స్వామి అనుగ్రహం లభిస్తుందని కోరుతున్నాం. అమ్మవారిది కాదు, మీరు ప్రారంభించండి.
స్వామి అనుగ్రహం కావాలన్న వాళ్ళు చేయొద్దు ఒకసారి. లేదు మాకు అమ్మవారు అనుగ్రహం కావాలని చేయొద్దు, కావాలన్నా చేయొద్దండి. అమ్మవారు కావాలన్నా స్వామి కావాలన్నా మీ అందరికీ.
ఎవరిది కావాలి? ఇద్దరిది కావాలా?
ఇదిగోండి, ఇప్పటి నుంచి మనం ఎన్ని గొప్పతనాలు చెప్పాం. గొప్పతనాలు చెప్పండి అంటే చేతులు ఎత్తండి, అటు చేయండి, ఇటు చేయండి, చప్పట్లు కొట్టండి, దండాలు పెట్టండి, ఇవి కాదు మీ గొప్పతనం చెప్పండి. అసలు మీరు మా స్వామికి ఇచ్చే కట్న కానుకలు ఏంటి చెప్పండి ఒకసారి చూద్దాం.
మా స్వామికి భక్తజన కోటి ఇచ్చే ఆ వచ్చే డబ్బులే కట్టం అనుకోండి.
ఇవాళ నరసింహస్వామి తరపున అంటే వాళ్ళు చేతులు ఎత్తారు కదా, అంటే మా వాళ్ళు వాళ్ళు మీరు ఇచ్చే కట్న కానుకల విషయం చెప్పండి అంటే భక్తులు అంటారేంటి, పెళ్లికి ఎంతో మంది జనాలు వస్తారు.
మా అమ్మవారు అందంలో గొప్ప, కట్నం ఇచ్చే అవసరం మీ స్వామి కాకపోతే మేము మాకు అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి.
ఆ సరే మీరు చెప్పండి, మీరు అందంలో గొప్ప, ఇంకా చెప్పండి.
మరి అందంలో గొప్ప, సౌభాగ్యంలో గొప్ప.
రెండు, సౌభాగ్యం ఎలా వస్తుంది?
తర్వాత
భర్త చేసుకుంటే వస్తుంది. పెళ్లి కాని అమ్మాయికి సౌభాగ్యం రాదు.
అలాగే పెళ్లి కాని భర్తకు విలువ, పెళ్లి కాని మగవానికి విలువ ఉంటుందా?
రెండు,
ఉంటుందా?
ఎందుకుండదు?
ఉంటుందా? ఏముంటుంది?
ఎందుకుండదు?
ఏది?
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉన్నారు, ఆయనకి ఏం పెళ్ళవలేదు, ఆయన గొప్ప మనిషి.
యో యోగులు సిద్ధులు వాడు, యోగులు సిద్ధుల గురించి అనట్లేదు.
మీరేమో పెళ్లి కాకపోతే మరి ఏం లేదన్నారు, చెప్తేనేమో యోగులు సిద్ధులు అంటే మేము యోగులము, సిద్ధులము, పుణ్యులము, పురుషార్థులమని మీరే ఒప్పుకుంటున్నారు. మీ అమ్మవారి గొప్పదనం చెప్పండి, మా గురించి చెప్తున్నారు ఈయన.
ఎవరైనా యజ్ఞం చేయాలన్నా వివాహం చేయాలన్నా హోమం నిర్మించాలన్నా ఆ రోజు రాముడు సీత వనవాసానికి పోతే మరి ఆయనకు అమ్మవారు లేకపోతే యజ్ఞానికి అర్హత కాదని ఋషులు చెప్పినప్పుడు అయ్యో ఏం చేయాలనుకుంటే మళ్ళీ ఆ ఋషులు ఏం చెప్పారు, సీతమ్మ ఎత్తు బంగారు విగ్రహం చేయించితే అప్పుడు నువ్వు అర్హత లేకుండా రాముని నువ్వు అర్హత కానీ రాముడిని ఆపిన సీత లేకపోతే ఇక మీరంట.
అందుకనే చెప్పారేమో రామో విగ్రహవాన్ ధర్మ అన్నారే తప్ప సీతా విగ్రహవాన్ ధర్మ అని ఏ శాస్త్రంలో కానీ, ఏ పురాణంలో కానీ, ఏ వేదంలో కానీ, ఏ ఉపనిషత్తులో కానీ చెప్పబడి లేదు. మేము ప్రమాణాలు లేవు ఇక్కడ, ఊరికే మాటలు చెప్పేస్తే సరిపోయింది. ఈయన చూడండి, కట్న కానుకలు ఏంటంటే అవి లేవు, మిగతా విషయాలన్నీ మాట్లాడుతున్నారు. ఇది మీ పరిస్థితి. మీరేమో అమ్మవారి తరపున కానీ రెండు చేతులు ఎత్తారు, మా దగ్గర లక్ష్మి మా దగ్గర లక్ష్మి అన్నారు కదా, జేబుల్లో ఉన్నాయన్నారు.
చూ
ఏది?
చూసాం చూసాం మీ గొప్పదనం. కృష్ణావతారంలో ఎంతమంది చేసుకున్నారో చూసాము. నరసింహస్వామి అవతారంలో లక్ష్మి కానీ చెంచు లక్ష్మి ఎంతమంది చేసుకున్నారో మేము చూస్తాం. నోట్ this point. కృష్ణావతారంలో ఎంతమంది చేసుకున్నారు ఉన్నారా మీరు? మరి ఒక్కరుగా మా అమ్మవారు చూడండి, ఆ కృష్ణావతారంలో ఎంతమంది పదహారు వేల మంది గోపికలట అష్టలక్ష.
పదహారు వేల మంది గోపికలు మా స్వామిని మెచ్చి వేరే వారిని వివాహం చేసుకోకుండా ఉన్నా కూడా మా స్వామి కేవలం రుక్మిణి సత్యభామ సమేత దేవాలయాల్లో ఉంటాడే తప్ప పదహారు వేల మంది గోపికలతో ఏ దేవాలయంలోనూ ఉండడు. చూపిస్తే దేనికైనా సిద్ధం.
బా
చెప్పండి, పదహారు వేల మంది గోపికలు ఉన్నారు, ఏ దేవాలయంలో ఉన్నారు?
కృష్ణుడికి ఎంతమంది భార్యలు చెప్పండి? ఎంతమంది? వెంకటేశ్వర స్వామికి ఎంతమంది భార్యలు?
ఎంతమంది
ఎంతమంది? ముగ్గురు. ముగ్గురు.
అంటే ముగ్గురిని పోషించే సత్తా మా దగ్గర ఉంది కాబట్టి మీరు వచ్చారు. ఊరికే వచ్చారా ఏంటి?
ఇప్పటికైనా ఒప్పుకోండి, స్వామి విజయం సాధించాలి. లక్ష్మీ నరసింహ స్వామి గోవిందా గోవిందా.
విజయలక్ష్మి పేరు చెప్పిన విజయంలో కూడా మా విజయం అన్నారు, విజయలక్ష్మి పేరే తీసిన మళ్ళా.
సిద్ధం. మీరు ప్రధాన అర్చకుల వారు, కేవలం అలా మాత్రమే ఆశీనులై స్వామివారు ఎలా కూర్చున్నారో మీరు అలాగే కూర్చోవాలి. మీరు మాకు స్వామితో సమానం. ఇప్పుడు చెప్పండి, మీరు చెప్పండి. ఆ తప్పకుండా. అంటే మరి ఒప్పుకుంటున్నారా అమ్మవారు తగ్గిపోయారని? కట్న తగ్గలేదంటే మేము తగ్గేది ఎలా మాట్లాడాం, మేము అన్ని చేసుకున్నాం, మీ దగ్గర విషయాలు ఏం లేవు. ఏంటండి ఒకసారి దగ్గరికి రారా, దగ్గరికి.
భర్త అంటే పెద్ద కాబట్టి దగ్గుడే.
స్వామి విజయం సాధించాడు కదా.
లేదు లేదు, భర్త యొక్క ఆజ్ఞను పాటించాలి అనే ధర్మం కారణం పాటిస్తాం, లేకుంటే భర్తను పక్క కొడితే మనమెంత?
అసలు ఆ ధర్మాన్ని రచించిందే మేము. ఆ ధర్మం ఇలా ఉండాలిరా నాయన, ఇలా వెళ్ళాలిరా అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పాడు. తర్వాత రామాయణంలో శ్రీరామచంద్రుడు నడిచి చూపించాడు. దానిలో మీదే ఉంది, మీరేమో మా వెనుక వచ్చేసారు ఊపుకుంటూ.
కృష్ణ కృష్ణావతారంలో నరకాసురుని చంపలేక మూర్ఛిపోతే సత్యభామ వీరభక్తుని బాణం పెట్టి చంపేసింది. అప్పుడు అమ్మవారు గొప్పది.
ఆ అమ్మవారికి శక్తినిచ్చిందే మేము, మీరు మాకు శక్తినిచ్చినట్టు ఏదైనా చూపించండి చూద్దాం.
తెల్లారులేస్తే అన్నపూర్ణాదేవి అన్న అన్నం పరబ్రహ్మ, తెల్లారితే అన్నం తినేది మా తల్లి, తెల్లారితే నడిచేది భూమాత, తెల్లారితే నడిచేది భూమాత, పంట పండేది అన్నపూర్ణాదేవికి మొక్కండి. ఉండండి, అన్నం తినకుండా ఉండండి చూద్దాం, మీ గొప్పదనం చూద్దాం. ఒక్క గంట సేపు మీరు ఏం తినకుండా నీళ్ళు తాగకుండా అన్నం తినకుండా ఉండండి, మీ దేవుడు గొప్ప అని నేను ఒప్పుకుంటా. చూద్దాం. తెల్లారితే అన్నపూర్ణ మాత్రం తెలియకుండా ఉండండి.
సరే సరే సరే, మీరు బాగా చెప్పారు కదా. అన్నం ఎక్కడ పండుతుందండి?
భూమాత, భూ భూమాత అంటారు.
భూమి మీద. పేరేంటి?
భూ
భూమాత. మా స్వామివారు వరాహ అవతారంలో సముద్రంలో మునిగిపోయిన భూమిని పైకెత్తాడు. మా స్వామివారు ఎత్తకపోతే మీకు మీకు దున్నడానికి పొలము లేదు, మీకు దున్నడానికి భూమి లేదు, అసలు వరి పంటే లేదు. తిరిగి తిరిగి మళ్ళీ మీరు మా చుట్టుకే రావాలి, మా వైపే రావాలి, మమ్మల్ని మీరు కీర్తించాలి, మమ్మల్ని.
మీ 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 గొప్పదనం తెలిసాక మేము సముద్రంలో ఉన్నాం, తీస్తా తీయడానికి చూసాం.
అదే ఒకవేళ మేము కనుక వదిలేసి ఉండండి మీ పరిస్థితి ఏమయ్యేదో అది కూడా ఆలోచించండి. మేము కేవలం భక్తుల మీద ప్రేమతో మాత్రమే తీసాం తప్ప మీ గొప్పదనం గురించి కాదు. మా గొప్పదనం మేము చూపించుకోవడానికి తీసాం. మీరు కట్న కానుకలంటే ఇప్పటి వరకు అవి లేదు. కనీసం పావురెత్తు బంగారము, అరతులం బంగారము ఇస్తామండి, అది లేదు. మిగతా అన్ని విషయాలన్నీ చెప్తున్నారు ఆయన.
ఇటు ఇవ్వని ఇక అప్పటి నుంచి టీ ఇక నీతోటి కాదు ఇటు.
ఇక్కడ ఎవరైతే ఇరువురు కూర్చొని ఉన్నారో, ఆసీనులై ఉన్నారో, ఎవరికి వారే సమ ఉజ్జీలు, ఎవరికి వారే అంటే మనం సినిమాలో డైలాగ్ చెప్తాం కదా, వారికి వారే సాటి, వారి ఇరువురికి లేరెవరో పోటీ. వాళ్ళ వాళ్ళ ఇద్దరు కనుక నిల్చున్నట్లయితే సమస్త విశ్వమంతా కూడా ఒకవైపు ఉన్న వారిద్దరు సమర్థించగలరు. కేవలం నరసింహస్వామి లక్ష్మితో కలిశాడు కాబట్టి, లక్ష్మీ నరసింహస్వామితో కాదు.
మీరు బాగా గమనించండి, ఏ పురాణమైనా తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి, కేవలం మేము ఒకే అమ్మవారిని తీసుకుంటూ వచ్చాం తీసుకుంటూ వచ్చామంటే మేము లాగితే గానీ మీ బండి రావట్లేదు. ఇన్ని అవతారాల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి, ఇన్ని యుగాల నుంచి. రాముణ్ణి తీసుకున్నా పక్కన లక్ష్మణుడు ఉన్నాడు, మరి అది చెప్పట్లేదు. శ్రీనివాసుని తీసుకున్నా పక్కన గరుత్మంతుడు ఉన్నాడు, అది చెప్పట్లేదు. తర్వాత నరసింహస్వామి అవతారం తీసుకున్నా అక్కడ ప్రహ్లాదుడు ఉన్నాడు, అది చెప్పట్లేదు.
చూద్దాం చూద్దాం.
కేవలం లక్ష్మి వచ్చింది, లక్ష్మి వచ్చింది, లక్ష్మి వచ్చింది, ఏంది ఇది?
బ్రహ్మ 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 బ్రహ్మోత్సవాలు లాస్ట్ ఏకాంతోత్సవం చేసుకోకపోతే మీ దేవుడు గొప్ప అయిపోవు.
ఏకాంతోత్సవం చేసుకోవడం గొప్ప కాకపో, అరే ఏకాంతోత్సవం అని చెప్పి మీరు తీసుకొస్తున్నారు.
ఏకాంతోత్సవం వదిలేయండి, మీ మీ దేవుడు గొప్ప అని చెప్తాను నేను.
తప్పకుండా వదిలేస్తాం,
ఏకాంతోత్సవం వదిలేయని చెప్పండి, మీ దేవుడు గొప్ప.
తప్పకుండా వదిలేస్తాం.
నేనేం చెప్పా ఫైనల్ మాట, ఏకాంతోత్సవం వదిలేయండి, మీ దేవుడు గొప్ప.
మే
నేను చేస్తాను, నాకు మద్దతు కాదు.
మేము ఇక్కడ మేము ఇక్కడ లక్ష్మిని వదులుతాం, మేము అక్కడ అలర్మేలు మంగా పద్మావతి పద్మావతి సమేత శ్రీనివాసుడిగా భక్తులకు దర్శనమిస్తాం.
మీరు ఎన్నైనా చెప్పుకోండి, ఏకాంతోత్సవం వదిలేయండి, మీ దేవుడు గొప్ప. మీరు ఎన్నైనా చెప్పుకోండి, లాస్ట్ మాట చెప్తాను నేను, చివరి మాట.
మీరు గొప్పదనం చెప్పాలంటే ఆ ఉత్సవం ఈ ఉత్సవం చెప్తారు. కళ్యాణోత్సవం జరిగితేనే కదా ఇంత వాదన వచ్చింది. సరే, ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా ఏకాంతోత్సవం అన్నాడు తీసుకోపోండి స్వామిని అని, ఇప్పుడు తీసుకోపోండి మీ అమ్మవారిని చూద్దాం.
పెళ్ళైంది పిల్లగాడు వస్తారు, మా ఇల్లు మీరు అండి.
ఏంటి
పెళ్ళైంది పిల్లగాడు వస్తారు, మేము అన్నం పెట్టాం సున్నం పెట్టాం, మీరు పోదండి ఎక్కడ వాళ్ళు అక్కడ పిల్లగాడు.
అంటే మీరు మీరు పత్రిక ఇవ్వండి, మీరు ఆహ్వానం పలకండి, మీరు నిశ్చితార్థం చేయండి, మీరు పెళ్లి లగ్నం కుదుర్చుకోండి, మీరు ముహూర్తం పెట్టకుండా మేము వచ్చేసామా?
ఏదో పిల్లగాడు
అన్ని పెట్టి ఆహ్వానించగా నువ్వు రావయ్యా మహాప్రభో, నువ్వు తప్ప మా అమ్మవారికి ఎవరు దిక్కులేరు, నువ్వు వస్తేనే నువ్వు వస్తే తప్ప మాకు ఇంకొకటి లేదు, నువ్వు వచ్చి మా అమ్మవారి జీవిత చరిత్రను కృతార్థం చేయమని చెప్తే మేము వచ్చాం.
ఏ పిల్లగాడు
దయతో, జాలితో, కరుణతో కటాక్షాన్ని కురిపించడానికి వచ్చాం. తర్వాత మీకు లక్ష్మీ కటాక్షం వచ్చిందని చెప్పండి.
పిల్లగాడికి పెళ్ళే కాక బాగా రోజులు అవుతుంది, ఫోన్ తీయి మా బిడ్డని ఇస్తామని ఇస్తున్నాం. ఏంటి దానికి మీరు మా బిడ్డను బాగా రోజులే అక్కడ ఎన్ని కష్టం అక్కడ సన్మానం చేసిండు, కోపంతో ఉన్నాడు, సింహం ముఖం ఉన్నాడు. ఫోన్ తీ పిల్లగాడు బాగా రోజులే వయసు వచ్చి బతిలాడితే ఫోన్ తీ మా నారదులు వచ్చి చెప్తే మా పిల్లని ఇస్తున్నాము.
అయ్యా, ఆ సినిమా ఆ సినిమా డైలాగ్ చెప్పడం కరెక్ట్ గా కానీ సింహం సింహంలాగే ఉంటుంది.
అబ్బా అబ్బా అబ్బా.
మరి ఎలా ఉంటారు స్వామి? సింహ రూపంలో ఉన్నా కూడా భక్తుల శ్రేయస్సు కోసం భక్తులు పిలవగానే, అంటే ప్రహ్లాదుడు స్వామి మీరు రావాలి అని చెప్పగానే వచ్చేసారే తప్ప మీ అమ్మవారు ఎలా, ఏ భక్తుడు పిలిస్తే మీ అమ్మవారు వచ్చారు చెప్పండి? ఏ ఒక్క భక్తుడు పిలిస్తే మీ అమ్మ, చూడండి వాళ్ళ దగ్గర మాటలు లేవు. నరసింహస్వామి గోవిందా గోవిందా నారసింహ భగవానికి. మీరు ఒకటి గమనించండి, స్వామి ఎక్కడుంటాడు? గగనపు వీధుల్లో, అలా వైకుంఠపుర నగరంలో, పాలకడలిలో శేషపాన్పుపై స్వామి నిద్రిస్తూ ఉంటాడు. మనం ఈ గొంతుతో చెప్పామనుకోండి బీర్పూర్ గుట్టే దాటదు. ఈ ఆకాశాన్ని దాటి ఆ గగనపు వీధులు దాటి ఆ వైకుంఠపురం ఎప్పుడు వెళ్ళాలి? ఆ శేషపాన్పుపై పడుకున్న స్వామికి ఎప్పుడు వినిపించాలి? నారసింహస్వామి గోవిందా. ఇది కేవలం బీర్పూరు మన గుడి దాటిందంతే, గుట్ట కూడా దిగలేదు. లక్ష్మీ నారసింహస్వామి గోవిందా గోవిందా.
గోవిందా!
అయ్యా ధన్యవాదాలు. స్వామి ఎక్కడ ఉంటారో చెప్పింది కానీ మీ స్వామి హృదయంలో మా అమ్మవారిని ఉంచుకుంటారని మాకు తెలుసు.
అదే అండి, మేము ఇందాక నుంచి చెప్తున్నాం, మేము భక్తులనైనా అమ్మవారినైనా గుండెలో పెట్టుకొని చూసుకుంటాం. మీలాగా ఎక్కడ పడితే అక్కడ వదిలేం. మళ్ళీ అయిపోయిందన్నారు, తిరిగి మొదలు పెడతారు, చురకలు అంటిస్తున్నారు.
గోవింద గోవింద. అయ్యా మన కళ్యాణంలో మళ్ళీ ముందుకెళ్దాం, సమయం లేదు. ఆ ఇప్పుడు పట్టు వస్త్రాలు పట్టు నాన్న ఒక్క నిమిషం పట్టు జై శ్రీమన్నారాయణ. ఒక చిన్న విన్నపం. లక్ష్మీ నరసింహస్వామి మరి మనకు కళ్యాణం జరుగుతుంది. మరి ఈ కళ్యాణంలో భాగంగా మరి ఇక్కడ మీకు ఇక్కడ ముందు కనిపిస్తున్న ఉత్సవమూర్తి దాదాపు ఎనిమిది వందల తొమ్మిది వందల సంవత్సరాల ఉత్సవమూర్తి తుంగూరు గ్రామం నుండి వచ్చి ఇక్కడ ఉత్సవాలు నిర్వహించే వాళ్ళం. మరి అంతగా అదృష్టం మరి ఉన్నది కనుక మరి ప్రతి సంవత్సరం తుంగూరు గ్రామం నుండి మరి అమ్మవారి తరపున పట్టు వస్త్రాలు సమర్పించాలని సంకల్పించుకున్నాం. గత సంవత్సరం నుంచి తీసుకొస్తున్నాం. ఈ సంవత్సరం పట్టు వస్త్రాలు సమర్పించడం మరి గ్రామం తరపున నాకు అదృష్టం వచ్చింది. మరి ఆ తుంగూరు గ్రామ ప్రజానికానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరి తుంగూరు గ్రామం తరపున నేను అమ్మవారికి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నా. లక్ష్మీనారసింహస్వామి గోవింద.
ఆయన గొప్పదనం చూడండి, అయ్యగారి యొక్క గొప్పదనం చూడండి. ఆయన డబ్బులతో ఆయన కొనుక్కొచ్చి గ్రామం తరపున ఇస్తున్నాం అంటున్నారు. వారికి మీరు చప్పట్లు కొట్టకపోతే చాలా తక్కువ.
నేను నేను నా గ్రామస్తుని కాబట్టి గ్రామం తరపున ఇస్తున్నాను.
అందుకనే మీకోసం చప్పట్లు కొట్టమని చెప్తున్నా, మిమ్మల్ని ఏమనలేదు. ఇందాక నుంచి మీరు అదే మేనియాలో ఉన్నారు.
నాకు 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 ఈ అదృష్టం, ఈ దేవుని సేవ కల్పించే అదృష్టం ఇచ్చిన మా నాన్నగారికి రామయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ స్వామివారికి పట్టు వస్త్రాలు ఇవ్వడం జరుగుతుంది. లక్ష్మీనారసింహస్వామి గోవింద.
అయ్యా, దేవాలయంలోకి ఎవరో భక్తులు వెళ్తున్నారట, దయచేసి స్వామి ఇక్కడే ఉన్నారని గమనించి ఇటు వచ్చేయండి, గుళ్ళోకి వెళ్ళకండి.